ఆవిడ మీద ఒక సోషల్ మీడియా పోస్ట్. What is that? ఈ రుగ్మత నుండి కోలుకొని మళ్ళీ మాఎమ్మెల్యే గారు త్వరగా మామూలు స్థితికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కుటుంబ సభ్యుల శ్రేయోభిలాషుల సహకారం చాలా అవసరం. Get well soon, Doctor Appalaraju Seediri. ఒక ఫోటో ఉంది, ఏంటది? ఆల్ఫ్రెడ్ హిచ్కాక్, చాలా ఫేమస్ రైటింగ్ అది, one of the best book sellers. Psycho అన్నటువంటి బుక్ ఫోటో, దాని పక్కన మరి మాఎమ్మెల్యే సుగుణవతి, తెలుగు భాష ప్రావీణ్యురాలు, తెలుగు గ్రామర్లో దిట్ట, అందమైనటువంటి బహు వ్యాకరణం కలిగినటువంటి భాష మాత్రమే మాట్లాడగలిగినటువంటి సంస్కారవంతురాలు శ్రీమతి గౌతు శిరీష గారి ఫోటో.